Hi friends, welcome to our channel. అయితే ఇవాళ మనం చిన్నయ్య గుట్ట కాడికి వెళ్ళాం. అది చాలా చాలా ఇంపార్టెంట్ ప్లేస్. లక్షెట్టిపేట దగ్గర వెంకట్రావు పట్టణ విలేజ్ దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. చూసేద్దాం గైస్. చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఇప్పుడు మీకు భీముని పాదం చూపిస్తాను. అయితే ఇక్కడ ఇది చూడండి, భీముడి వాటర్ తాగిన పాండ్ అన్నమాట ఇది. ఇక్కడ భీముడు వాటర్ తాగిందంట. ఇక్కడ ఒక్కసారి లొకేషన్ చూడండి, చూస్తే మీకు కూడా విజిట్ చేయాలనిపిస్తుంది. లక్షెట్టిపేట దగ్గర ఉండే దండ వెంకట్రావుపేట అనే ఊరు నుంచి ఇక్కడికి వస్తారు ఫ్రెండ్స్. వెంకట్రావుపేట నుంచి చిన్నయ్య గుట్టకు రావచ్చు. ఈ పాదం కూడా చూడండి, కొంచెం కొంచెం ఎలా కనిపిస్తుందో, మీ కెమెరాలో కనిపిస్తుందో లేదో అని చూడండి. ఒక్కసారి లొకేషన్ చూడండి. వెంకట్రావుపేట నుంచి కొంచెం లోపలికి రావాలి, ఒక టెన్ కిలోమీటర్స్ దాకా. చాలా అందంగా ఉంటుంది ఇక్కడ లొకేషన్స్ మాత్రం. మీరు కూడా విజిట్ చేయాలి. ఒక్కసారి లొకేషన్ చూడండి. అబ్బా నాకు చాలా నచ్చేసాయి, తిరుపతి లాగానే అనిపించాయి. అప్పుడు మీకు ఇక్కడ ఫింగర్ ప్రింట్స్ కూడా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ కెమెరాలు చూడండి, ఇక్కడ ఫింగర్ ప్రింట్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా లెగ్ అనమాట. ఇక్కడ భీముడు నైట్ అయితే నిద్రపోయేవాడంట. అది ఇది పరుపు లాగా యూజ్ చేసుకునేవాడంట. చూడండి ఎలా కనిపిస్తుందో. అసలు నాకు ఈ మొత్తం స్టోరీ తెలియదు కానీ ఇంతమందం తెలుసు. చూడండి, ఆయన ఇక్కడ దున్నిండంట ఒకసారి. ఇక్కడ ఇటు ఇప్పుడు ఈ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ పొలం కోసం దున్నిండంట. అయితే ఆ దున్నిన సారాలన్నిటి నుంచి అల్లటి నుంచి నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను, ఇగో చూడండి. ఇటు నుంచి మళ్ళీ ఇటు చూడండి గైస్, ఇటు నుంచి నీళ్లు కారుతున్నాయి ఆయన దున్నిన సారల నుంచి. చూడండి, ఇక్కడ నుంచి కొంచెం కిందికి వెళ్తే టెంపుల్ వస్తుంది. ఇటు నుంచి కొంచెం కిందికి వెళ్ళాలి. చూడండి ఇక్కడ లొకేషన్స్ అయితే నాకు చాలా నచ్చేసాయి. కింద ఒకటి ఈ లొకేషన్స్ చూడండి, చూడండి గైస్, చాలా ప్రకృతితో కప్పబడిన కొండలాగా ఉంది ఇది. నాకు చాలా నచ్చేసింది గైస్. ఒక్కసారి విజిట్ చేయండి మీరు. ఇట్లాంటి చెరువులు ఇంకెన్నో చూసాం. ఇక్కడ ఇంకొక లొకేషన్ కూడా ఉంది కానీ మమ్మల్ని వెళ్ళనీయలేదు. అక్కడ చప్పట్లు కొడితే వాటర్ వచ్చే లొకేషన్స్ ఉన్నాయి, మమ్మల్ని వెళ్ళనీయలేదు. చూడండి గైస్, ఇది టెంపుల్ అన్నమాట. ఇక్కడనే చిన్నయ్య స్వామి ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు ఇప్పుడు. ఈ ప్లేసెస్ దాదాపు ఎక్కువ మందికి తెలియదు. రోజుకి ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా విజిట్ అవుతారు ఈ ప్లేస్ని. చూడండి, ఇక్కడ కొండ మీద ఉంటుంది గైస్. ఒక టూ త్రీ కిలోమీటర్స్ దాకా నడవచ్చు ఉంటుంది కొండ మీదకి నడవడం. చూడండి, నాకు ఈ ప్లేస్ మాత్రం బాగా నచ్చేసింది. దీని వెనకాల ఒక గుహలాగా ఉంటుంది గైస్. ఆ గుహ నుంచి పెద్ద ఎక్కడికి వెళ్ళొచ్చు అంటారు.
చూడండి, పెద్ద కాడికి బాగా దూరం ఉంటుంది కానీ ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు అంటారు ఈ గుహ నుంచి పెద్ద కాడికి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి మీరు ఎప్పుడైనా విజిట్ చేశారో. పెద్దయ్య చిన్నయ్య ఇద్దరు అన్నదమ్ములంట. Thanks for watching guys. Subscribe for more videos. Thank you.